ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భక్త మహాశైలరా, శ్రీ అభయహస్త దక్షిణామూర్తి దేవాలయాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫిబ్రవరి నెలలో శ్రీ రామదూత అయినటువంటి అభయహస్త ఆంజనేయ స్వామి దేవాలయం, రెండు వేల పదకొండవ సంవత్సరంలో శ్రీ మేధా దక్షిణామూర్తి దేవాలయం ఇక్కడ నిర్మించడం జరిగింది. మారుతీపురం మరియు ఆకుతోటపల్లె గ్రామస్తులు మరియు శ్రీ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయ బోధన బోధనేతర సిబ్బంది వలన ఈ ఆలయ నిర్మాణం జరిగింది. భక్తుల మరియు ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో గత నలభై సంవత్సరాలుగా ఈ అభయహస్త ఆంజనేయ స్వామి దేవాలయం దినదిన ప్రవర్తమానమగుచు చిన్న గర్భాలయం నుంచి దేవాలయము మొత్తం అంతా ప్రాకారం అంతా అయ్యి శ్రీ శివ పంచాయతన మేధా దక్షిణామూర్తి దేవాలయం నిర్మింపబడి ఒక కళ్యాణ మంటపము అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ దేవాలయం యొక్క మహిమను చెప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే శ్రీ అభయహస్త ప్రసన్న ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తీర్చే కల్పతరువు లాంటివాడు. అలాగే శ్రీ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం విద్యలకు నిలయం కాబట్టి ఆ తొలి గురువు శ్రీ దక్షిణామూర్తి కావున రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఈ తొలి గురువు అయినటువంటి శ్రీ దక్షిణామూర్తి దేవాలయం నిర్మించడం జరిగింది. ఈ దేవాలయంలో శ్రీరామనవమి రోజు అత్యంత వైభవోపేతంగా సీతారామ కళ్యాణం, శివరాత్రి రోజు అత్యంత అదే వైభవంగా శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణం, కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం, ఇట్లాంటి కార్యక్రమాలు మరియు మాస శివరాత్రి, ఏకాదశి, శనివారాలు, సోమవారాలు అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. సో శనివారం ఉదయం శ్రీ ఆంజనేయ స్వామికి, సోమవారం సాయంకాలం శ్రీ శివ పంచాయతన మీద దక్షిణామూర్తికి విశేషమైనటువంటి కార్యక్రమం పూజలు జరుగుతాయి. మరి ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ సప్తమి సోమవారం ఈ యొక్క అభయహస్త ఆంజనేయ స్వామి దేవాలయం మరియు శ్రీ దక్షిణామూర్తి దేవాలయాల్లోనూ ఉమా పార్థివేశ్వర అంటే మట్టితో శివలింగాన్ని కట్టి ఆ శివలింగానికి పూజ చేయడం, అయ్యప్ప కలశస్థాపన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు మరియు రుద్ర అభిషేకాలు, చండీ పారాయణం, చండీ హోమం ఇవన్నీ రాప్తాడు వంశోద్ధారకులు రమేషు మరియు గణేష్.